నా పేరు సత్యనారాయణ రాజు. నేను హ్యాండ్బాల్ ఏపీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ సెక్రటరీ. హ్యాండ్బాల్ని ఎలాగ డెవలప్ చేయాలి అనేది దాని మీద మేము ఒక కాన్సెప్ట్ తీసుకొని హ్యాండ్బాల్ డెవలప్మెంట్కి ప్రతి వాళ్ళు కూడా ప్రయత్నిస్తున్నాము. ఎవరైతే విజయవాడ, కృష్ణా జిల్లాలో హ్యాండ్బాల్ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా టోటల్ స్టేట్ హ్యాండ్బాల్ డెవలప్మెంట్కి అందరినీ కూడా సహకారం తీసుకొని స్టేట్లో మొత్తం హ్యాండ్బాల్ బాగా డెవలప్ చేయాలనే ఆలోచనతో ఒక మీటింగ్ పెట్టుకొని దానికోసం మేము ప్రయత్నిస్తున్నాము. అలాగే మా ప్రెసిడెంట్ గారు విజయ్ కుమార్, ఎమ్మెల్యే, యలమంచిలి ఎమ్మెల్యే గారు, ఆయన సహకారంతో కూడా గ్రౌండ్ ఏదైతే జిల్లాలో హ్యాండ్బాల్ అవైలబిలిటీ లేని జిల్లాలు, గ్రౌండ్స్ లేని వాళ్ళు, బాల్స్ లేని వాళ్ళని వాళ్ళందరూ కూడా మొత్తం మా ప్రెసిడెంట్ గారికి తెలియజేయడం జరిగింది. ఆయన దాని మీద స్పందించి ప్రతి వాళ్ళు కూడా బాల్స్, గ్రౌండ్స్ అన్నీ కూడా నేను మాట్లాడి షాప్లో అరేంజ్ చేస్తానని చెప్పారు. ఇన్ ఫ్యూచర్లో ఇప్పటికీ హ్యాండ్బాల్ ఆంధ్రప్రదేశ్లో చాలా నెంబర్ 1 పొజిషన్లో ఉంది. మనకి స్టేట్లో జూనియర్స్ ఫస్ట్ ప్లేస్ వచ్చింది, అలాగే థర్డ్ ప్లేస్ వచ్చింది, అలాగే 3-4 టైమ్స్ క్వాలిఫై అవ్వడం జరిగింది. ఇంకా ఫర్దర్ ఇంకా ముందు ముందు కూడా ఏదైతే సహకారం శాప్ దగ్గర నుంచి కానీ మా అసోసియేషన్ ద్వారా, మా ప్రెసిడెంట్ గారి ద్వారా ప్రయత్నించి టోటల్ స్టేట్లో హ్యాండ్బాల్ని ఇంతకంటే ముందు ఎలాగో దానికంటే కూడా ఇంకా అభివృద్ధి చేయడానికి అందరం కూడా అన్ని జిల్లాలను కలుపుకొని ప్రయత్నిస్తామని తెలియజేస్తున్నాం.